నా శరీరం ఆరోగ్యంగా, బలంగా, శక్తివంతంగా ఉన్నందుకు కృతజ్ఞతలు. నా శరీరం ఆరోగ్యంగా, బలంగా, శక్తివంతంగా ఉన్నందుకు కృతజ్ఞతలు. నా శరీరం ఆరోగ్యంగా, బలంగా, శక్తివంతంగా ఉన్నందుకు కృతజ్ఞతలు. నా మనస్సు ప్రశాంతంగా, ఉల్లాసంగా ఉన్నందుకు కృతజ్ఞతలు. నా మనస్సు ప్రశాంతంగా, ఉల్లాసంగా ఉన్నందుకు కృతజ్ఞతలు. నా మనస్సు ప్రశాంతంగా, ఉల్లాసంగా ఉన్నందుకు కృతజ్ఞతలు. నా శరీరం సహజంగా, స్వచ్ఛంగా మరియు రోగ నిరోధక శక్తి కలిగి ఉన్నందుకు కృతజ్ఞతలు. నా శరీరం సహజంగా, స్వచ్ఛంగా మరియు రోగ నిరోధక శక్తి కలిగి ఉన్నందుకు కృతజ్ఞతలు. నా శరీరం సహజంగా, స్వచ్ఛంగా మరియు రోగ నిరోధక శక్తి కలిగి ఉన్నందుకు కృతజ్ఞతలు. నేను ఒత్తిడిని సులభంగా వదిలించుకోగలిగినందుకు కృతజ్ఞతలు. నేను ఒత్తిడిని సులభంగా వదిలించుకోగలిగినందుకు కృతజ్ఞతలు. నేను ఒత్తిడిని సులభంగా వదిలించుకోగలిగినందుకు కృతజ్ఞతలు. నా శరీరము వేగంగా స్వస్థత పొందినందుకు కృతజ్ఞతలు. నా శరీరము వేగంగా స్వస్థత పొందినందుకు కృతజ్ఞతలు. నా శరీరము వేగంగా స్వస్థత పొందినందుకు కృతజ్ఞతలు. నా ఆరోగ్యానికి నేను కృతజ్ఞుణ్ణి. నా ఆరోగ్యానికి నేను కృతజ్ఞుణ్ణి. నా ఆరోగ్యానికి నేను కృతజ్ఞుణ్ణి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ ప్రియమైన వారితో షేర్ చేసుకొని అందమైన మార్పులో భాగమవ్వండి. మేము మరిన్ని మంచి వీడియోలు చేయడానికి సహకరించండి. మనందరం కలిసి ఈ పాజిటివిటీని విస్తరిద్దాం. మీరు ఆరోగ్యము, సంపద, కెరీర్ లేదా సంబంధ బాంధవ్యాలు ఏవైనా మెరుగుపడాలని అనుకుంటున్నారా? వీటిలో మీకు ఏమైనా సమస్యలుంటే అవసరమైన జ్ఞానాన్ని మరియు పరిష్కారాల కొరకు ఈ డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే మేము మిమ్మల్ని సంప్రదించి మీకు కావలసిన సహాయాన్ని, పరిష్కారాన్ని అందించగలము.